హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మనం ఇంట్లోనే షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తక్కువ ఖర్చుతోనే మనము ఇంట్లో షాంపూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ అయితేను ఇవిగోండి, వీటి పెట్టి అయితే నేను షాంపూ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి మనకన్నీ ఇంట్లో దొరికాయనండి, తక్కువ ఖర్చుతో అండి. మనం బయట కొనుక్కొచ్చేదల్లాను ఈ కుంకుడుగాయలు ఒకటే కొనుక్కొచ్చుకుంటాము. కొంతమందికి చెట్లు కూడా ఉంటాయి, కుంకుడుగాయల చెట్లు పెంచుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళకైతేను ఇంకా తక్కువ ఖర్చు అండి. ఈ కుంకుడుకాయలు కూడా ఎంతో ఉండవులేండి, ప్యాకెట్ ఇరవై రూపాయలు అలా అయితే ఉంటాయి. చాలా తక్కువ ఖర్చుతోనే మనము ఇలా షాంపూ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కుంకుడుకాయలను అయితేను ఇలా దంచుకోవాలండి. ఈ కుంకుడుకాయలని లోపల గింజది ఉంటుంది కదా, ఆ గింజని తీసేసేనైనా తీసేసేయచ్చు, లేదు అనుకుంటే ఆ గింజతో పాటే మనము షాంపూ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంక ఇలా కుంకుడుకాయలు అన్నీ కూడాను ఇంక ఇలా అయితే స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకొని పక్కనైతే పెట్టేసేసుకోవాలండి. ఇంకా మందార ఆకులు కూడా ఉంటాయి కదా, మందార ఆకులు, ఇంకా వేపాకులు, మందార పూలు ఉంటాయి కదా, ఆ పూలు కూడాను, పూలు ఎక్కువేం వేయ అవసరం లేదులేండి. మందార పూలు ఒక రెండు పూలు అలా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవైతే అన్నీ దంచేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకుని ఇలా స్మాష్ చేసుకోవాలండి. గింజలు తీసేసినా పర్లేదు, గింజలతో పాటు అయినా మనం నానపెట్టుకోవచ్చు. ఇవైతేను నీళ్ళలో అయితే నానపెట్టుకోవాలండి. ఆకులను అయితే నేను ముందే కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. అంటే మనం చెట్టు నుంచి కోసుకుంటాం కదా, కొంచెం దుమ్ము అది ఉంటుంది, అందుకని చెప్పి ఆకులు అయితే కొంచెం కడుక్కొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత దీంట్లోకి కొంచెం మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే కొంచెం సాఫ్ట్గా అయితే ఉంటుంది మనం తలస్నానం చేసిన తర్వాత ఈ షాంపూతో. ఇంకా తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి గిన్నెలోకి. ఇవి నార్మల్ వాటరేనండి, కూల్ వాటరేను, వేడి చేసిన నీళ్ళు అయితే కాదు. నార్మల్ వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలి. ఇదంతా ఒక నైట్ అంతా నానబెట్టేసేసుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం షాంపూ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా తక్కువ ఖర్చుతోనే ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మందార చెట్లు, వేపాకు చెట్లు చా చాలామంది ఇళ్ళ దగ్గర ఈ చెట్లు అయితే ఉంటాయండి. వేపాకు చెట్లు, మందార చెట్లు అయితే ఉంటాయి కదా, ఆకులు అయితే కోసుకొచ్చుకొని చక్కగా చేసుకోవచ్చండి. ఇంక దీంట్లో నేను కొన్నది ఏంటి అంటే మెంతులను, ఈ కుంకుడుగాయలు అయితే కొనుక్కున్నానండి. కుంకుడుగాయలు కూడాను చిన్న ప్యాకెట్ అయితే ఇరవై రూపాయలండి, పెద్ద ప్యాకెట్ అరవై రూపాయలు అలా అయితే ఉంటాయండి. నేనైతే పెద్ద ప్యాకెట్ అయితే తెచ్చుకుంటాను, చిన్న ప్యాకెట్స్ అయితే ఇరవై రూపాయల నుంచి కూడా ఉంటాయి స్టార్టింగ్ ఈ కుంకుడుకాయలు. ఈ షాంపూ నాకు టూ మంత్స్ అయితే వస్తుందండి. ఈ క్వాంటిటీ టూ మంత్స్ అయితే వస్తుంది. నేను ఒకదాన్నే యూస్ చేస్తాను, పిల్లలకి అది యూస్ చేయనండి ఈ షాంపూ. ఈ షాంపూని కొంచెం మనకి కళ్ళు కళ్ళల్లో పడకుండా చూసుకోవాలండి, ఎందుకంటే కుంకుడుకాయలు కదా కొంచెం మంటగా అయితే ఉంటుందండి కుంకుడుకాయలు, అందుకని చెప్పి కంట్లో పడకుండా చూసుకోవాలి తలస్నానం చేసేటప్పుడు. ఇంకంతే, ఇంకంతకు మించి ఇంకేం లేదండి షాంపూకి వల్ల నష్టాలు. ఇంకా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. బయట అన్ని కెమికల్స్ అవన్నీ కలుపుతూ ఉంటారు కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కూడా కెమికల్స్ అవి కలుపుతారండి బయట. మనం అవేమీ లేకుండా ఇంట్లోనే చక్కగా ఇలా న్యాచురల్గా చేసుకోవచ్చండి. ఇంకా నేను ఇంకా నీళ్ళల్లో అయితే ఫస్ట్ ఇందాకడ దంచుకున్నాం కదా కుంకుడుకాయలు, అవైతే వేసుకున్నాను. తర్వాత కొన్ని మెంతులు కూడా వేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ ఆకులండి, ఇవి మందార ఆకులు ఉంటాయి కదా, మందార ఆకులు కూడా వేసుకున్నాను. ఇంకా తర్వాత ఇవి వేపాకులు, వేపాకులు కూడా వేసుకున్నాను. వేపాకులు వేసుకున్న తర్వాత మందార పూలండి, నేను రెండు పూలు తీసుకొని ఆ మందార పువ్వులను కూడా కడుక్కొని రెక్కలు అవన్నీ పీకేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకున్నాను, తుంచుకొని రెక్కలన్నీ కూడాను. ఇంకా అవి కూడా వేసేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసేసుకొని మూత పెట్టేసేసుకొని నైట్ అంతా అలానే వదిలేసేయాలండి ఈ వాటర్ అంతా కూడాను. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రాసెస్ అండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకొక ముందు రోజు నైట్ అయితే ఇలా అయితే నానపెట్టేసేసుకోండి. తర్వాత ఇంకా మూత పెట్టేసేసి తర్వాత రోజు మనం షాంపూ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షాంపూ వాడటం వల్ల నాకు జుట్టు అనేటివి ఊడటం తగ్గిందండి. అండ్ మన జుట్టు కూడాను చక్కగా ఉంటాయి ఈ షాంపూ వాడటం వల్ల. మనం న్యాచురల్గా చేసుకుంటాం కదా ఇంట్లోనే, స్మూత్గా కూడా ఉంటాయి అండి. ఎందుకంటే మనం మందారాకులు వేసాము అండ్ ఇవి కూడా వేసాం కదా, మెంతులు కూడా. ఈ వీటి వల్ల స్మూత్నెస్ అనేది వస్తుంది, జుట్టు స్మూత్గా ఉంటాయి తలస్నానం చేసిన తర్వాత. చాలామంది కుంకుడుకాయలతో చేస్తే జుట్టు రఫ్గా ఉంటాయి అనుకుంటారు కదా, మొత్తం కుంకుడుకాయలే కాదు కదా మనం వేసింది, ఈ మందార ఆకులను ఇవి కూడా వేసుకున్నాం కదా, వేపాకులు ఇంకా మందార పువ్వులు ఇంకా మెంతులు ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం స్మూత్గానే ఉంటాయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇలా వాటర్లో వేసి నానబెట్టకుండా పొడి చేసుకొని ఆ పొడిని కూడా షాంపూ లాగా చేసుకోవచ్చు, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా వీడియో ఎంతవరకు చూశారు అంటే మీకు ఈ వీడియోలో ఎంతో కొంత యూజ్ ఉంటేనే కదా వీడియోని ఎంతవరకు చూసుంటారు. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితేను. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీరు చూస్తారండి. ఇంకా మనీ సేవింగ్ ఐడియాస్ కూడా చూస్తారు. ఇంక ఇలా మూత పెట్టేసేసుకొని ఇంకా అలా వదిలేసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసేసి ఒకసారి అయితే స్మాష్ చేసుకోవాలండి బాగా. ఇవి అలా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఈ గిన్నె పెద్ద గిన్నెలో అయితే ఇవన్నీ కూడాను వేసేసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకొని తెల్లనిచ్చుకోవాలండి. ఇదిగోండి ఇంకా బాగా స్మాష్ చేసేసాను నేను, వీడియోలో చూడండి మీరు. బాగా అయితే స్మాష్ చేసుకోవాలండి, చక్కగా నానిపోయి ఉంటాయి. ముందు రోజు నైట్ నానపెట్టేసేసుకోండి. నెక్స్ట్ డే అయితే షాంపూ ప్రిపేర్ చేసుకోండి. ఒక రోజు ముందు నైటే ఇవన్నీ కూడాను ఈ నీళ్ళల్లో వేసేసేసుకొని నానపెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితేను ఇంక ఇలా మూత అయితే తీసేసేసి బాగా అయితే ఇలా స్మాష్ చేసేసుకొని, ఈ గిన్నె కొంచెం చిన్న గిన్నె అయింది అందుకని చెప్పి నేను పెద్ద గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇంకా వాటర్ ఏం యాడ్ చేయ అవసరం లేదండి. ఈ వాటర్నే మనం పొయ్యి మీద పెట్టుకొని ఈ ఆకులు కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా అయితే బాయిల్ అవ్వాలి ఈ వాటర్ని. తర్వాత ప్రాసెస్ చూపుతా చూపిస్తాను చూడండి మీరేను. ఇంక ఇలా బాగా స్మాష్ చేసుకోవాలండి. బాగా నురుగు నురుగ్గా అయితే వస్తుంది. కుంకుడుకాయలు నురుగు ఉంటుంది కదా, ఈ కుంకుడుకాయలు నుంచి నురుగు అయితే బాగా వస్తుంది. అండ్ మనం మెంతులు కూడా నానపెట్టాం కదా, ఆ మెంతులు కూడా చక్కగా నానిపోతాయి అండి. మనం పట్టుకొని తుంచితే మెత్తగా అయితే నానిపోతాయి. ఇంకా షీకకాయలు అవేం వేయవసరం లేదండి, అవి వేసి చేసేది కూడా షాంపూ ఉంటుంది ఇంకొకటి, అది నేను మళ్ళీ వీడియోలో అయితే చూపిస్తాను. దీంట్లో ఓన్లీ నేను మందారాకులు, వేపాకులు, కుంకుడుకాయలు, మెంతులు, ఒక రెండేమో ఫ్లవర్స్ అయితే వేసుకున్నానండి. అది మందార ఆకులు మందార పూలు ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవైతే వేసుకున్నానండి రెండును. ఇదిగోండి, ఈ మెంతులు అయితేను బాగా మెత్తగా అయితే నానియి. ఇలా స్మాష్ చేస్తుంటే స్మాష్ అవ్వాలి మెంతులు అనేవి. ఇంకా తర్వాత ఇంకో గిన్నెలో అయితే వేసేసేసుకొని పెద్ద గిన్నెలో ఇంకా స్టవ్ అయితే పెట్టి వెలిగించేసేసుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసేసుకొని ఇంక ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, కలర్ చేంజ్ అవుతూ ఉండాలండి. కొంచెం పొంగుతూ ఉంటుంది, దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. అందుకనే కొంచెం పెద్ద గిన్నెలో అయితే పెట్టాను నేను. పెద్ద గిన్నెలో అయితే పొంగినా కానీ అంత ప్రాబ్లం ఏ ఉండదులే అని చెప్పి పెద్ద గిన్నెలో అయితే పెట్టుకొని ఇంక ఇలా అయితే బాయిల్ అవనిస్తున్నానండి. బాగా బాయిల్ అవ్వాలి, ఆకులు బాగా కలర్ చేంజ్ అవ్వాలి. ఇంకా అలా బాగా బాయిల్ అయిన తర్వాత ఇంకా తీసేసేసుకొని ఇంకా తర్వాత ప్రాసెస్ అయితే చేయాలండి. కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఏను, కాకపోతే మనం ఇంట్లోనే చేసుకుంటాం కదా, న్యాచురల్గా ఉంటుంది, ఈజీ అయ్యండి మనం చేసుకోవటం కూడాను ఇంట్లో. బయట అది కాక కాస్ట్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు, అది కాక జుట్టు కూడా ఊడిపోతున్నాయండి బయటవి వాడటం వల్ల. ఏమీ యూస్ అనేది ఏమి ఉండలేదు. ఇవన్నీ న్యాచురల్ కదా, మన వెనకటి వాళ్ళందరూ ఇవే యూస్ చేసేవాళ్ళు కుంకుడుకాయలు అవి. మన చిన్నతనంలో కూడా మన పేరెంట్స్ మనకి కుంకుడుకాయలతోనే యూస్ చేసేవాళ్ళు కదా తలస్నానం చేయించటము అవి. మాకైతేను మా అమ్మ వాళ్ళు కుంకుడుకాయలు పెట్టి తలస్నానం చేయించేవాళ్ళండి. కుంకుడుకాయలు ఒత్త కుంకుడుకాయలనే దంచుకొని నానబెట్టేసేసుకొని తలస్నానం చేయించేవాళ్ళు. కళ్ళు అయితేను కళ్ళల్లో కనుక పడితే కుంకుడుకాయల రసము చాలా మంట అయితే ఉంటుందండి, జాగ్రత్తగా తలస్నానం చేయాలి. నేనైతే మా పిల్లలకైతే వీటితో అయితే చేయించనులేండి, నేను ఒక్కదాన్నే యూస్ చేస్తాను. పిల్లలకైతే మా నార్మల్ షాంపూనే యూస్ చేస్తానండి. మా హస్బెండ్ అను పిల్లలు షాంపూ యూస్ చేస్తారు, నేనేమో ఇదైతే యూస్ చేస్తాను ఈ షాంపూని. నేను మీకు చివరిలో అయితే చూపిస్తాను షాంపూ మొత్తం అయిపోయిన తర్వాత మనం షాంపూ రుద్దుకుంటే నురగ ఎలా వస్తుందో అది కూడా చూపిస్తానండి. ఇంక ఇదిగోండి, బాగా అయితే తెరులుతూ ఉండాలండి. ఇవి తెరులుతూ సిమ్లో పెట్టుకొనే తెరలనిచ్చుకోవాలి. సిమ్లో పెట్టుకొనే బాగా తెరులుతూ ఉండాలి. ఆకులు అనేటివి కలర్ బాగా చేంజ్ అవ్వాలండి. కలర్ బాగా చేంజ్ అయ్యి మెత్తగా అయితే ఉడకాలి ఆ వాటర్లోనే. ఉడికిన తర్వాత అప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేసుకొని కొంతసేపు పక్కన అయితే పెట్టుకోవాలి. మూత పెట్టేసేసి ఒక పక్కన అయితే పెట్టుకోవాలండి. ఇంక ఇప్పుడైతే పర్ఫెక్ట్గా రెడీ అయింది నాకు ఆకులు ఇవన్నీ కూడాను. వేపాకులు అంత కలర్ ఏం చేంజ్ అవ్వండి, వేపాకులు కలర్ ఏం చేంజ్ అవ్వు, మందారాకులు కలర్ చేంజ్ అవుతాయి. అండ్ మెంతులు వేసాం కదా, ఆ మెంతులు కూడాను కొంచెం మెత్తగా అయితే ఉడుకుతాయి. ఈ కుంకుడుకాయలు కూడాను కొంచెం మెత్తగా ఉంటాయి. మనం చేత్తో పట్టుకొని స్మాష్ చేస్తే కుంకుడుకాయలు కూడా బాగా మెత్తగా అయితే అవుతాయి. ఇంక ఇలా అయితే స్టవ్ అయితే ఆపేసేసుకోవాలండి. ఇంక స్టవ్ ఆపేసేసుకొని పక్కన పెట్టేసేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని అలా వదిలేసేయాలి. ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా వదిలేసేయాలండి. అలా వదిలేసిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకొని ఇంక తర్వాత ప్రాసెస్ అయితే చూడాలి. ఇంకా చూపిస్తాను చూడండి తర్వాత ప్రాసెస్ ఎలానో. ఇంకా మూత పెట్టాం కదా, నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసేసేసి ఇంకో గిన్నెలో అయితే వేసుకున్నానండి. చిన్న గిన్నెలో అయితే వేసుకొని ఇంక ఇలా బాగా ఇలా మెత్తగా అయితేను ఇలా బాగా చేత్తో ఇలా అయితే స్మాష్ చేసుకోవాలండి గట్టిగాను. ఇలా గట్టిగా స్మాష్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి ఈ గుజ్జంతా కూడాను. దీన్ని మనము తర్వాత మిక్సీ అయితే వేస్తామండి. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇదిగోండి, నురగ అయితే బాగా వస్తుంది కదా, మనకు చక్కగా బయట కొనే షాంపూ లాగానే ఉంటుందండి సేమ్ ఇది కూడాను.
చూడండి వీడియోని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాస్ కూడా ఉంటాయండి. మనకి ఇష్టమైనవి, మనకు కావాల్సినవి మనం కొనుక్కోవాలంటే మనం అందరము హస్బెండ్స్ని అడుగుతాం కదండి డబ్బులు మనకి ఇవ్వమని చెప్పి. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. అలా కాకుండా మనం వాళ్ళు ఇచ్చే డబ్బుల్లోనే ఎంతో కొంత సేవ్ చేసుకొని మనం మనకు కావాల్సినవి అయితే కొనుక్కోవచ్చండి. అలాంటి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉంటాయి, చూడండి. ఇంకా ఈ హెయిర్కి సంబంధించినవి కూడా ఉంటాయండి. ఇంకా తర్వాత ఇదిగోండి ఇలా అయితే గుజ్జంతాను పక్క అయితే తీసేసేసానండి. ఆకులు ఏ అవన్నీ కూడాను మెంతులు మొత్తం అన్నీ పక్కకు అయితే తీసేసాను. అయితే మిక్సీ అయితే వేసుకోవాలండి. ఇందాకడ వాటర్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జంతా పిండేసేసిన వాటర్ని ఇంకా వాటిని స్టవ్ మీద అయితే పెట్టుకొని సిమ్లో పెట్టుకొని బాగా దగ్గరకు వచ్చేదాకా అయితే బాయిల్ అవ్వనివ్వాలి. ఇంక ఇదైతే నేను పొయ్యి మీద పెట్టేసేసి ఇంకా మిక్సీ అయితే వేసాను. మిక్సీ వేసేటప్పుడు కొంచెం ఈ వాటరే కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే వేసుకోండి. చాలా మెత్తగా అయితే మిక్సీ అవ్వాలండి. ఆ ఆకులన్నీ కూడాను కుంకుడుకాయలు గింజలు కూడా వేసుకున్నాను నేనైతేను. మీరు ఆ గింజలు వేసుకుంటే వేసుకోండి, లేదు అనుకుంటే ఆ గింజలు తీసేసేసి కుంకుడుకాయలు వాటికే వేసుకోండి. ఆ గింజల వల్ల ఉపయోగం ఏమి ఉండదు, బట్ నేనైతే వేసాను. ఆ గింజలు వేసుకుంటేనే కొంచెం బాగుంటుందని చెప్పి నేనైతే వేసాను. ఆ గింజలు వేయపోయినా కానీ పర్లేదు. ఆ గింజలు కూడా మిక్సీలో నలుగుతాయండి. మిక్సీలో ఇదిగోండి ఆ గింజలు ఉన్నాయి కదా, మిక్సీలో ఇవి కూడా నలుగుతాయి, కచ్చా బచ్చాగా అయితే నలుగుతాయి. ఇంక ఈ ఆకులన్నీ కూడా మెత్తగా పేస్ట్ అవుతాయి. ఇదిగోండి ఇంక ఇలా మిక్సీ అయితే వేసుకుంటున్నాను. అదో పొయ్యి మీద పెట్టేసేసి సిమ్లో పెట్టేసేసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని ఇంక ఇదైతే మిక్సీ వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం ఇందాకడ పొయ్యి మీద పెట్టాం కదా ఆ వాటరే స్టవ్ మీద పెట్టక ముందు కొంచెం వాటర్ అయితే ఒక గ్లాస్లో అయితే పోసుకొని పెట్టుకొని ఇంక మిక్సీ వేసేటప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చండి. అంటే వేడి వేడి నీళ్ళు అయితే వేయొద్దు, వేడి నీళ్ళు వేసి మిక్సీ అయితే తిప్పొద్దు. ఇంకా తర్వాత ఇదిగోండి ఇలా కచ్చాబచ్చాగా అయింది కదా, ఇప్పుడు నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ వాటర్ కాకపోయినా కొంచెం నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతేను ముందుగానే ఒక టీ గ్లాస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను, ఆ వాటర్ స్టవ్ మీద పెట్టక ముందే. ఇంకా పక్కన పెట్టుకొని ఇంక ఈ మిక్సీలో అయితే కొంచెం అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత స్టవ్ అయితే వెలిగించుకొని ఆ నీళ్ళు అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఇంక ఇలా మెత్తగా అయితే స్మా మెత్తగా అయితే మిక్సీ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే ఇంక ఇలా మిక్సీ వేసుకున్న దాన్ని మనం ఇందాక నీళ్ళు అయితే బాయిల్ చేసుకుంటున్నాం కదా స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో అయితే వేసేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి, ఇంత మెత్తగా అయితే ఉండాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా అయితే మిక్సీ అయితే తిప్పుకోండి. ఇలా అయితే ఉంటే సరిపోతుంది. ఇంక ఇది దాంట్లో అయితే కలిపేసేసుకొని ఇది వేసిన తర్వాత కూడా బాగా తెరలనివ్వాలండి. బాగా దగ్గరకైతే రావాలి. మనం షాంపూస్ అవి కొంటాం కదా బయట మార్కెట్స్లో, ఆ కన్సిస్టెన్సీలో అయితే రావాలండి. ఇప్పుడు ఇది ఇది చూస్తున్నారు కదా మీరు, ఇలా మిక్సీ వేసుకున్నది ఇంత కన్సిస్టెన్సీలో అయితే రావాలి. అది దాంట్లో వేసిన తర్వాత బాయిల్ అయిన తర్వాత ఇదిగోండి ఇలా బాయిల్ అయితే అవుతుంది కదా, దీంట్లోకి ఇంక ఈ పేస్ట్ అయితే వేసేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. బాగా కలిపేసేసుకొని బాగా దగ్గరకైతే రావాలి వాటర్ కూడాను.
చూపిస్తాను చూడండి. ఇంకా తర్వాత ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుందంటే బయట పెట్టుకుంటే ఒక టూ మంత్స్ దాకా అయితే నిల్వ ఉంటుంది పాడవకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ దాకా అయితే నిల్వ ఉంటుంది. ఎక్కువ రోజులు ఎందుకు నిల్వ ఉండదంటే మనం దీంట్లో కెమికల్స్ ఏమీ వేయలేదు నిల్వ ఉండటానికి, అన్నీ న్యాచురల్ ఇయే కదా వేసాము. అందుకని చెప్పి ఎక్కువ రోజులు అయితే బయట స్టోర్ చేసుకుంటే నిల్వ అయితే ఉండదండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మటుకి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే నిల్వ ఉంటుంది. బయట పెట్టుకుంటే టూ మంత్స్ అయితే నిల్వ ఉంటుంది. చక్కగా కొంచెం కొంచెం చేసుకోండి, చక్కగా బాగుంటుంది. అది కూడాను ఈరోజు నైట్ నానపెట్టుకున్నాం కదా ఇవన్నీ, నెక్స్ట్ డే ఏమో ఇలా బాయిల్ చేసుకోవాలి, తర్వాత రోజు నుంచి యూస్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకొని ఇంక ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన రోజే యూస్ చేయకూడదు, నెక్స్ట్ డే అయితే యూస్ చేయాలి. చూసారు కదా ఈ ప్రాసెస్ అంతాను చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ ఖర్చేనండి, తక్కువ ఖర్చుతోనే ఇలా చక్కగా చేసుకోవచ్చు. ట్రై చేయండి ఒకసారి ఈ షాంపూని, ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు పక్కనే ఉండి స్పూన్తో ఇలా గెంటితో అయితే తిప్పుకుంటూ ఉండాలండి. నురగొస్తుంది కదా, అదైతే పొంగుతుంది. ఇంకా ఇలా బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి మనం ఇలా తిప్పకుండా ఉంటే పొంగిపోతుంది. ఇలా దగ్గరే ఉండి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. సిమ్లో అయితే పెట్టుకొని, ఎక్కువ టైం కూడా పట్టదులేండి. ఇలా ఇందాడ మనం అది మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకున్నాం కదా, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది అంతేను. అది కూడాను సిమ్లో పెట్టుకొని ఇలా అయితే దగ్గరకు వచ్చేదాకా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా దగ్గరకు అయితే రావాలండి. ఇంకా తర్వాత స్టవ్ అయితే ఆపేసేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. ఇదిగోండి నేను ఇంక ఈ డబ్బాలో అయితే వేసుకుంటున్నాను. ఈ డబ్బాలో వేసుకొని ఒక రోజు అంతా వదిలేసేసి తర్వాత రోజు నుంచి ఇంకా షాంపూ మనం నార్మల్ షాంపూ ఎలా యూజ్ చేసుకుంటామో అలా యూజ్ చేసుకోవచ్చండి. ప్రాసెస్ చూసారు కదా, చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఇలా డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. కొంచెం వేడైతే ఉంది, లోపల అదైతేను చల్లారిందిలే కానీ గిన్నె కొంచెం వేడిగా ఉంది, అందుకని చెప్పి నేను ఇంకా అలా అయితే ఇంకో దాంట్లో అయితే వేసుకుంటున్నాను. మీరే చూడండి కన్సిస్టెన్సీ చక్కగా మనకు షాంపూస్ దొరుకుతాయి కదా బయట, అలానే ఉంటాయి. కాకపోతే అవేమో బాగా మెత్తగా ఉంటాయి కదా, ఇది కొంచెం కొంచెం బరగ్గా అయితే ఉంటుంది. ఇదిగోండి ఇది నెక్స్ట్ డే అయితే చూపిస్తున్నాను మీకు. ఇలా కొంచెము దాంట్లోకి అయితే వేసుకున్నాను, ఒక గిన్నెలోకి అయితే వేసుకొని చూపిస్తున్నానండి. ఒక గిన్నెలోకి ఇలా కొంచెం అయితే వేసుకొని మీకు ఎలా యూస్ చేసుకుంటానో నేను చూపిస్తానండి. ఇలా మనకి ఎంత కావాలనుకుంటే అంత. నాకైతే ఇప్పుడు వేసింది అయితే ఒకరోజు తలస్నానం చేయటానికైతే సరిపోతుంది ఇంత కదా. మాది నేను బయటే పెట్టుకుంటానండి. టూ మంత్స్ కంటే ఎక్కువ అయితే చేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెడతాం ఎందుకులే అని చెప్పి టూ మంత్స్ కంటే ఎక్కువైతే చేసుకొని నేను. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి మీరు, అది బయట పెట్టి కొంచెం చల్లారిన తర్వాత తలస్నానం చేయండి. ఇదిగోండి ఇలా కొంచెం అయితే చేతిలోకి అయితే వేసుకొని ఇలా అయితే చూపిస్తున్నానండి మీకు. ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇలా అయితే రుద్దుకుంటూ ఉండండి, చక్కగా నురుగు అనేది వస్తుంది. జుట్టు కూడాను ఇంతేనండి, జుట్టుకు కూడాను చక్కగా నురుగు అయితే వస్తుంది. మీకు చూపిస్తున్నాను నేను ఇలా వస్తుంది అని చెప్పి.
చాలా ఈజీగానే చేసుకోవచ్చు. చూశారు కదా మీరు, తక్కువ ఖర్చేనండి. ఒక మెంతులను కుంకుడుకాయలు అయితే కొనుక్కొచ్చాను అంతేను. ఇంకా కదమా అన్నీ కూడాను ఇళ్ళ దగ్గర చెట్లు అవి ఉంటాయి కదా, ఆ చెట్ల నుంచి కోసినయేనండి. ఇంక ఇలాంటి షాంపూస్ నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. జుట్టు కూడాను ఊడకుండా ఉంటాయండి. మెయిన్ నేను జుట్టు ఊడుతున్నాయని ఈ షాంపూస్ అన్నీ యూజ్ చేస్తున్నాను. చుండ్రు వస్తుంది, జుట్టు ఊడుతున్నాయి. నేను చాలా రకాల షాంపూస్ అవన్నీ యూజ్ చేశాను, కానీ నాకేం రిజల్ట్ అయితే ఏం లేదు. అందుకని చెప్పి హోమ్ మేడ్ అయితే చేస్తున్నాను నేను ఈ మధ్య. ఇదిగోండి మళ్ళీ ఇంకొకసారి అయితే చూపిస్తున్నానండి మీకు. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చక్కగా అయితే నురగ అయితే బాగా వస్తుందండి. ఇదిగోండి మీరే చూస్తున్నారు కదా, ఆ గింజలు అనేటివి ఉంటాయి కదా, గింజలు నేను ఉంచుకున్నానండి. గింజలు లేదు అనుకుంటే మీరు షాంపూ చేసేటప్పుడు ఆ గింజలు తీసేసేసుకోవచ్చు. మనం ముందే నానబెట్టుకుంటాం కదా నీళ్ళల్లో, అప్పుడు ఆ గింజలు తీసేసుకోవచ్చు. నేను గింజలు కావాలని చెప్పి ఉంచుకున్నాను. స్నానం చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి, కంట్లో కనుక పెడితే మంటగా ఉంటుంది. ఇంకోండి తల స్నానం చేసిన తర్వాత జుట్టు చక్కగా ఆరిన తర్వాతే జడేసుకోండి, అప్పుడు జుట్టు ఊడకుండా ఉంటాయి. లైక్ చేయండి. Thanks for watching.